ఈ రెండు ఎలా Eighteen percent GST కదా.
Eighteen percent.
హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఇక ఈరోజు వ్లాగ్ ఏంటంటే పాప స్కూల్ బుక్స్ యూనిఫామ్ తీసుకోవడానికి కొత్త స్కూల్ కోసం అయితే వెళ్తున్నాము. అదేంటక్క జూన్లో కదా స్కూల్లో, మరి ఇప్పటి నుంచి తీసుకుంటున్నారేంటి అని మాకు తెలియదండి. బట్ వాళ్ళు స్కూల్లో షెడ్యూల్ ఇచ్చారు ఈరోజు రమ్మని, సో మేమైతే వెళ్తున్నాము. సో స్కూల్ అంటున్నారేంటి, మరి పాత స్కూల్ ఏమైంది అక్క అన్న డౌట్ వచ్చి ఉంటుంది. ఇప్పుడు చదువుతున్న స్కూల్ ప్లే స్కూల్ వరకే, అంటే ఎల్కేజీ యూకేజీ వరకు మాత్రమే ఉంటుంది. సో అందుకనే ఇంకా ఫ్యూచర్లో తను కంటిన్యూ అవ్వాలి కాబట్టి ఇప్పుడు నుంచి షిఫ్ట్ చేస్తే తను అలవాటు పడుతుంది అని చెప్పి ఇప్పుడు నుంచి అయితే జాయిన్ చేస్తున్నాం.
ఇందులో ఏమొచ్చి బ్లూ చూపిస్తుంది మ్యాప్స్లో, ట్రాఫిక్ మాత్రం ఇలా ఉంది, అది కూడా క్వార్టర్ లెస్ నైన్కి.
ఇదే మాకు కూడా.
అదే
మేము మార్నింగ్ ఎయిట్ థర్టీకి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేసేసి, బ్రేక్ఫాస్ట్ అంటే ఏం లేదండి, రాగి జావా తాగేసి వచ్చేసాము. అందరికీ అలవాటే కాబట్టి easy to eat and easy to prepare, easy to digest, healthy కూడాను. అందరికీ అదే అలవాటు కాబట్టి మేము మ్యాక్సిమం రాగి జావా తీసుకుంటాం బ్రేక్ఫాస్ట్లోకి. ట్రాఫిక్ నుంచి తప్పించుకోవాలి అనుకున్నాం, బట్ అయినా సరే ట్రాఫిక్లోనే ఇరుక్కుపోయాము. ఇంత ఎర్లీగా స్టార్ట్ అవ్వడానికి రీజన్ ఏంటంటే మా వారికి ఆఫీస్ ఉంది. సో మమ్మల్ని అక్కడ డ్రాప్ చేసేసి అక్కడ నుంచి అటు వెళ్ళిపోదాము అనుకున్నారు పని అయ్యాక. యాక్చువల్గా ఫస్ట్ అయితే నేను మా పాప వెళ్దాము అనుకున్నాము, బట్ కొత్త స్కూల్ కదా, రూట్ కూడా నాకు చాలా కన్ఫ్యూజన్గా ఉంది. మ్యాప్స్లో సెర్చ్ చేస్తే మేము ఎప్పుడూ వెళ్ళే రూట్లో కాకుండా వేరే రూట్ అయితే చూపించింది. అసలు ఐడియా కూడా లేదు. మేము అన్నిసార్లు కూడా స్కూల్కి వెళ్ళలేదు. ఫస్ట్ ఎంట్రన్స్కి ఒకసారికి వెళ్ళాం, అడ్మిషన్కి వెళ్ళాం, అంతే. టూ టైమ్స్ మాత్రమే వెళ్ళాము. ఐడియా కూడా లేదు రూట్. ఎప్పుడు వెళ్ళే రూట్లో కాకుండా ఈసారి ఆటో వాళ్ళు కానీ క్యాబ్లో వాళ్ళు కానీ ఏ రూట్లో అయితే తీసుకువెళ్తారో ఆ రూట్ ఫాలో అవుతూ వెళ్దాము అని చెప్పేసి, ఒకసారి ఐడియా వస్తే నెక్స్ట్ ఎప్పుడైనా సరే మా ఇద్దరం వెళ్ళొచ్చు అని చెప్పేసి మా వారైతే తోడొస్తున్నారు. ఏంటంటే బయట జరిగే సిచ్యువేషన్స్ చూసి కొంచెం డౌట్ వస్తుంది, ధైర్యం ఉంది, బట్ కొన్నిసార్లు ఆ డౌట్ అనేది ఎక్కువగా భయం అనేది క్రియేట్ చేస్తుంది కాబట్టి షేర్ చేయలేకపోయాను. మా వారు ఏంటన్నారంటే అంత భయపడుతున్నారు కదా, ఈసారికి నేను వస్తాను అంటే క్యాబ్స్ కానీ ఆటోస్ కానీ ఏ రూట్లో అయితే వెళ్తున్నాయో ఆ రూట్లో వెళ్దాము, సో నెక్స్ట్ టైం మా ఇద్దరం వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి ఈసారి అయితే అట్లీస్ట్ కొంచెమైనా ఐడియా ఉండాలి కదా ఏ రూట్లో అయితే మనం వెళ్తున్నాము అనేది. కొన్నిసార్లు గో విత్ ఫ్లో అనుకుంటాము, బట్ బయట జరిగే సిచ్యువేషన్స్కి డేర్ చేయలేకపోతాం. అందులోనూ నేను మా పాప మాత్రం వెళ్తాం కదా, అసలు ఐడియా లేదు కొంచెం కూడాను. సో రూట్స్ కూడా చూసారు కదా ఎలా ఉన్నాయో. అసలు మేము ఎప్పుడు ఈ రూట్లో అయితే వెళ్ళలేదు, వన్ టూ టైమ్స్ అయినా సరే మా వారికి ఐడియా ఉన్న రూట్లో అయితే వెళ్ళాము. క్యాబ్స్ కానీ ఆటోస్ కానీ బస్సెస్ కానీ ఆ షార్ట్కట్ రూట్సే పెర్ అంటే ఎక్కువ ప్రిఫర్ చేస్తాయి, ఎందుకంటే త్వరగా రీచ్ అవ్వడం కోసం. సర్వీస్ పరంగా వాళ్ళే రైట్, యాజ్ ఏ కస్టమర్గా మన భయాలు మనకుంటాయి, బయట సిచ్యువేషన్స్ అలాంటివి.
ఓకే.
రెండు కలిసి చూడలేదు తీసి.
తిషి, ఈ రూట్ ఎలా ఉన్నాయి నాన్న?
భయంకరం దెయ్యం వచ్చిన రూట్లో ఉంది.
దెయ్యం వచ్చిన రూట్ లాగే ఉందా?
ఎవరు ఎవరు లేను కదా, ఎవరు
ఎవరు లేరా ఈ రూట్లో? ఎవరు లేరా?
లేరు
లారీలో అవి తిరుగుతున్నాయి కదా.
కాబట్టి సాయంత్రం ఎవరు ఉండరు కదా. పేరు తన్వి దీది.
ఓకే నాన్న, ఓకే.
తన్వి దీది. మేము రోజు కా కాల్లో మాట్లాడుతూ ఉంటాం తన్వి దీదితో.
మీ మేడం ఫోన్ అడిగేసి మరీ మాట్లాడేస్తావు? అలా మాట్లాడకూడదు కదా, డిస్టర్బ్ చేయకూడదు కదా.
లేదు మాట్లాడు మమ్మల్ని. మ్యామ్ చేతిలో ఫోన్ ఉంటుంది. ఆ తర్వాత ఏమో అందరి పిల్లము పిల్లలు మీ నేను వెళ్తాం. అప్పుడు హాయ్ హాయ్ అంటాం మేము.
హాయ్ అంటావా?
What are you doing అని అని చెప్తాను. మ్యామ్కి ఎప్పుడు ఎవరెవరు కాల్ చేస్తుంటారో వాళ్ళకి hi, what are you doing, bye అని చెప్తాను. హాయ్.
ఫైనల్‌గా అయితే కొత్త స్కూల్‌కి అయితే వచ్చేసాము. అండ్ హాలిడేస్ కదా, ఆల్మోస్ట్ అందరికీ ఎగ్జామ్స్ అవి అయిపోయాయి కాబట్టి స్కూల్ అయితే ఖాళీగా ఉంది. సో అందుకనేసి షెడ్యూల్ అయితే చేసి పెట్టారు ఈ రోజుకి.
వచ్చి పనులకి వెళ్ళిపోతే స్కూల్కి వెళ్ళిపోతాం.
తిషి, ఒక్కదానివేమమ్మా వెళ్ళిపోతున్నావు?
డబుల్ టైట్ యూని.
కొత్త స్కూల్ అని కూడా లేదు, ఏదో అలవాటైన స్కూల్లో వెళ్ళినట్టు అలా వెళ్ళిపోతుంది. మమ్మల్ని కూడా చూడట్లేదు. తను ఫస్ట్ టైం అడ్మిషన్లో జాయిన్ అయినప్పుడు కూడా అంతే. అంటే ఈ స్కూల్ అనే కాదు, ప్లే స్కూల్లో కూడా తను జాయిన్ జాయిన్ అయినప్పుడు హ్యాపీగానే వెళ్ళిపోయింది. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా స్కూల్కి వెళ్ళనని కూడా ఏడవదు. ఇంత ఎర్లీగా వచ్చినా సరే క్యూ చూసారు కదా ఎంతమంది ఉన్నారో, మాకన్నా ముందే. ఇంకా మేము లైన్లో ఆల్మోస్ట్ వన్ అవర్ నిల్చున్నాము. అండ్ మా వారైతే బుక్స్ కలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళారు. వన్ అవర్ తర్వాత నేను ఇంకా యూనిఫామ్స్ అవి కలెక్ట్ చేసుకోవడానికి ఈ లైన్లో అయితే నిల్చున్నాను.
సో
ఇంకా యూనిఫామ్స్ అకార్డింగ్ టు సైజ్ ఇచ్చారు కాబట్టి ఇక్కడ సెపరేట్గా చేంజింగ్ రూమ్స్ ఉన్నాయి. సో పిల్లలకి ఏవైతే సైజ్ ఫిట్ అవుతాయో చెక్ చేసుకో చెక్ చేసుకోమన్నారు.
ట్వంటీ టూవే కదా ఇది? ట్వంటీ టూవే పెడతాను, ఎందుకంటే ఇది ఇది అవ్వాలి కదా. స్పోర్ట్స్ డ్రెస్ అంటే కింద షార్ట్ ఎయిట్ ఉండదా ఇంకా?
ఉంది అది అది టైట్ అవ్వట్లేదు.
టైట్ అయింది, సరిపోయింది. లేదు లేదు సరిపోయింది కదా. ఇది కూడా
త్రీ సెట్స్ అయితే ఇచ్చారు. సో సైజ్ కరెక్ట్గా ఉంటే ఇంకా కన్ఫర్మ్ చేసి ఓకే చేసుకోవాలి. ఒకవేళ సైజ్ ఓకే లేకపోతే చేంజ్ కూడా చేస్తారు.
ఇది అంతే, ఇది మోడల్సే అంత అనుకుంటాను. ఇది సరిపోయింది కదా.
ఉమ్.
సరే.
త్రీ సెట్స్ ఆఫ్ పేర్ ఇచ్చారు. సో త్రీ సెట్స్ కూడాను అకార్డింగ్ టు వాళ్ళు చెప్తున్న షెడ్యూల్ బట్టి మనం వేసుకోవాలి. ఏవైతే సైజు ఓకే అన్నారో సో అవైతే కన్ఫర్మ్ చేసి వాళ్ళకైతే మిగతా రిటర్న్ ఇచ్చేసాము. ఇంకా యూనిఫామ్ బుక్స్ కలెక్ట్ చేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ అయితే ఏదో ఒక యూనిఫామ్ ఇస్తారనుకున్నాము. యూనిఫామ్స్ త్రీ ఇచ్చేసరికి మేమే షాక్ అయ్యాము, ఇన్ని యూనిఫామ్స్ అని. మా టైంలో అయితే ఏవో రెండు యూనిఫామ్స్, అంటే ఫ్రైడే రోజు ఒక యూనిఫామ్, నార్మల్ డేస్లో నార్మల్ యూనిఫామ్ ఉండేది. ఇన్ని యూనిఫామ్స్ మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. అది కూడా ఇయర్కి మాత్రమే. మళ్ళీ ఫస్ట్ క్లాస్ నుంచి ఇంకో యూనిఫామ్స్ ఇయర్ కోసమే మళ్ళీ ఈ three sets of pair uniform తీసుకోవాలి. సో ఇక స్కూల్ నుంచి స్టార్ట్ అయ్యాం కదా, ఇంకా మా వారు అయితే ఆఫీస్కి వెళ్ళనన్నారు. ఎందుకంటే ట్రాఫిక్లో ఫుల్ టైం పట్టేస్తుంది, ఇంకా వెళ్ళినా లంచ్ టైంకి వెళ్ళాలి, ఇంకా లంచ్ కంప్లీట్ చేసి వచ్చేయాలి అని చెప్పేసి. సో ఇంకా రిటర్న్లో వస్తూ మా వారు ఎప్పటి నుంచో క్రాబ్స్ వండమని చెప్తున్నారు. క్రాబ్స్ వండడం ఈజీయే, బట్ వాటిని తినడమే చాలా పెద్ద పని. నాకు అందుకే ఇంట్రెస్ట్ ఉండదు.
ఏ కదులుతుంది. చుక్కపీతలే కదా ఇవి.
ఇంకా క్రాబ్స్ తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. లెవెన్ అయింది ఇంటికి వచ్చేసరికి. ఇంకా మా వారు అయితే బుక్స్ అకార్డింగ్ టు లిస్ట్ అయితే ఇచ్చారో లేదో అనేది అన్ని చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఏవైనా ఇవ్వకపోతే మళ్ళీ వెళ్ళి కలెక్ట్ చేసుకోవాలి. యూనిఫామ్స్ అయితే చెక్ చేసుకున్నాం. బుక్స్ అయితే వాళ్ళు బండిల్తో ఇచ్చేసారు కదా, లిస్ట్ అయితే ఇచ్చారు. అకార్డింగ్ టు లిస్ట్ ఉన్నాయో లేదో ఇంటికి వెళ్ళి అయితే చెక్ చేసుకోమన్నారు.
కూడా ఉన్నాయి ఇప్పుడు
ఈ book three ninety five rupees.
ఒక్కొక్క టెక్స్ట్ బుక్ ఇంత కాస్ట్ ఉన్నాయి. బట్ వాటిని మనం ఏం చేయలేం, గవర్నమెంట్ డిసైడ్ చేసింది కాబట్టి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఎల్కేజీకి యూకేజీకి ఎడ్యుకేషన్ ఎంత కాస్టా అనేసి. మేము అనుకున్నాం ఒక సర్టెన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంటర్నేషనల్ స్కూల్ అస్సలు జాయిన్ చేయకూడదు అని చెప్పేసి. స్కూల్ ఎడ్యుకేషన్ పరంగా అయితే okay, but the way of living అనేది, క్వాలిటీ ఆఫ్ లివింగ్ అనేది పూర్తిగా మార్చేస్తుంది. అంటే వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి మనం రీచ్ అవుతామో లేదా అనేది. సో అందుకనే భయపడి మేము ఇంటర్నేషనల్ స్కూల్లో అయితే జాయిన్ చేయలేదు.
ఈ రెండు ఎలా ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ కదా వీటిపైన.
ఎయిటీన్ పర్సెంట్
ఇవి లగ్జరీ ఐటమ్స్ అనా?
వీటి పైన లగ్జరీలోకి వెళ్తాయి.
ఇవాట లగ్జరీ.
ఎయిటీన్
ఆ టెక్స్ట్ బుక్స్ మీద జిఎస్టీ లేదు, మళ్ళీ నోట్ బుక్స్ మీద జిఎస్టీ,
ఇవి ఇంక్లూడింగ్ ట్యాక్సెస్ కాబట్టి ఇది ఎంఆర్పి maximum retail.
text books MRP.
ఇది నోట్బుక్స్ పైన twelve percent, note books పైన twelve percent G S T.
ఇవి లగ్జరీ items, Note books పైన ట్వెల్వ్ పర్సెంట్. చదువుకున్న దాని మీద కూడా జిఎస్టీలా? చదువు మీద కూడా జిఎస్టీ అయితే ఇంకేంటి?
Notebooks అన్ని ఉంచారు కదా,
G S T twelve percent, G S T eighteen percent.
Seventy six.
ఈ స్ట్రక్చర్ పెద్ద వేరియేషన్ లేవు, బట్ మిగతావన్నీ కూడాను మన ఎక్స్పెక్టేషన్స్కి మంచి ఉన్నాయి. If in case వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ మనం రీచ్ అవ్వకపోయినా వాళ్ళు ఫీల్ అవ్వాలి, మనము ఫీల్ అవ్వాలి. సో అందుకని ఆ లైఫ్లోకి అయితే మేము ఎంటర్ అవ్వలేదు.
మేము ఆలోచించింది quality of education and ethics and morals అనేది తను అస్సలు మర్చిపోకూడదు అని చెప్పేసి. పేరెంట్స్గా పిల్లలు ఏది అడిగితే పెద్దవాళ్ళు అది ఇవ్వాలి అనుకుంటారు. బట్ ఈజీగా అన్నీ వచ్చేస్తే పెద్ద అయ్యాక కష్టం అనేది పూర్తిగా తెలియదు కదా. ఇప్పటి నుంచి అన్నీ చూస్తే పెద్ద అయ్యాక ఎలాంటి స్ట్రగల్స్ వచ్చినా తను ఫేస్ చేయగలదు అనే నమ్మకం అయితే తనని క్రియేట్ చేయాలి. రోజుల్లో పిల్లలు అందరూ ప్రతిదానికి స్ట్రెయిన్ అయిపోతున్నారు, డిప్రెస్ అయిపోతున్నారు. సో ఆ స్టేజ్ తనకి రాకూడదు అని చెప్పేసి ప్రతిదీ కూడా తనకు అలవాటు చేయాలి అనుకుంటున్నాము. ఇన్ కేస్ మేము తనకి అందుబాటులో లేకపోయినా తను దేన్నైనా ఫేస్ చేయగలదు అని తనకు అనుకోవాలి. జనరేషన్కి తగ్గట్టు మనము మారాలి.
జనరేషన్‌కి తగ్గట్టు.
అలాగే మనం ఎలా పెరిగాము, ఎలాంటి వాతావరణంలో పెరిగాము అనేది కూడా వాళ్ళకి అలవాటు చేయాలి అనేది మేమైతే డిసైడ్ అయ్యాం యాజ్ ఏ పేరెంట్స్గా. అందరూ ఒకేలా ఉండాలి అనుకోకూడదు, బట్ మేము ఇలా ఉన్నాము అనేది మీకు చెప్తున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye, thank you for watching.